భేదం లేదు, ఉన్నదొక్కటే సమన్యాయం, సమానత్వం, సమాజ శ్రేయస్సే ఆయన ఆశయం. నిస్వార్థంతో నిరుపేదల కష్టాల్లోకి తొంగిచూసే వారికి అండగా నిలవడం, నేనున్నానని భరోసా ఇవ్వడం ఇతని నైజం. అతనే అనకాపల్లి ప్రజల ఆత్మ బంధువు, సేవాపరుడు, ఎస్డీ గ్రూప్ చైర్మన్ కాండ్రేగుల శ్రీరామ్. నిత్యం ప్రజలతో మమేకమవుతూ ప్రజలకు సేవలందిస్తున్న శ్రీరామ్ను మీడియా పలకరించింది. ఈ సందర్భంలో ఆయన మాటలు అనకాపల్లి ప్రజల్ని పలకరింపజేశాయి. పరమ భక్తుడైన కాండ్రేగుల శ్రీరామ్ మాలాధరణ చేసి విజయవాడలో నూకరాజు శర్మ ఎన్నో ఏళ్ల నుండి చేస్తున్న చండీయాగం దీక్షలను చూసి అనకాపల్లిలో నేటికి అదేవిధంగా కొనసాగిస్తూ భవానీ భక్తులకు ఆదర్శప్రాయంగా నిలిచారు. ఆధ్యాత్మికంగా సేవలు అందించడంలో మీ ఆశయం ఏమిటి అని విలేకరులు ప్రశ్నించగా, ఏదైనా చెప్పే ముందు ఆచరించి చెబితేనే వీలు ఉంటుందని తాను నమ్ముతానన్నారు. అందుకే ద్వారకా నగర్లో ద్వారకేశ్వరుని సన్నిధిలో జరిగిన పూజ కార్యక్రమాలు చూసి ఈ ప్రాంతంలో భక్తుల కోసం జనవరి ఒకటిన ద్వారకలో ఏ విధంగా జరుగుతాయో అనకాపల్లిలో కూడా అదేవిధంగా శ్రీకృష్ణుడికి యాభై ఆరు రకాల పిండి వంటలు చేసి ద్వారకా దశ శ్రీకృష్ణునికి పుష్పాభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. అలాగే తోటి వారికి సేవలు అందించాలనే తపన తప్ప వేరే ఆలోచన లేదన్నారు. రాజకీయ విషయాల ప్రస్తావనలో తాను రాజకీయాల్లోకి వచ్చే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. తాను రెండు వేల పదిలో రియల్ ఎస్టేట్ ప్రారంభించి రెండు వేల పదిహేడులో ఎస్టీ గ్రూప్ సంస్థను స్థాపించారన్నారు. అయితే తాను నిర్వహిస్తున్న ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సమాజ సేవ కార్యక్రమాలు పట్ల తమ భార్య పిల్లల సహకారం ఎంతో ఉత్సాహాన్నిస్తుందన్నారు. దేవుని సేవలు, సమాజ సేవ కార్యక్రమాలు తనకు ఎంతో సంతృప్తినిస్తున్నాయని, ప్రజలు భక్తులు ఆశీస్సులతో ముందుకు సాగిపోతామన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కాండ్రేగుల శ్రీరామ్. నాది గవరపాలెం, అనకాపల్లి, అనకాపల్లి జిల్లాలో నివాస నివాసిని. నేను గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా కనకదుర్గమ్మ వారి చండీయాగ మహోత్సవాలను శ్రీ గంగపరదేశ భవాని భక్తుల ఆశ్రమం నిర్వహిస్తూ మేము గవరపాలెం గంగిరేవి చెట్టు వద్ద ప్రతి సంవత్సరం మా యొక్క పీఠాన్ని మా ఆశ్రమం గురుభవాని అయినటువంటి మద్దాల శ్రీని గారి ఆధ్వర్యంలో గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా మేము ఈ యొక్క పీఠాన్ని నిర్వహించడం జరుగుతుంది.
ఇందులో భాగంగా నేనైతే ఒక ఇరవై నాలుగు సంవత్సరముల నుంచి ఈ కనకదుర్గమ్మ వారి ఆరాధకుడిగా మారి అమ్మవారి ఉత్సవాలను ప్రతి సంవత్సరం నా వంతుగా నేను కృషి చేసి నా యొక్క ప్రోద్బలంతో మా యొక్క పీఠం భవానులందరూ కూడా ఈ యొక్క ఉత్సవాలను ప్రతి సంవత్సరం కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ ఇరవై నాలుగు సంవత్సరాల కాలంలో నేను నా యొక్క సొంతంగా పద్దెనిమిది సంవత్సరాలు మండల దీక్ష కాలాన్ని ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నాటికి నేను పద్దెనిమిది సంవత్సరాల మండల దీక్షను పూర్తి చేయడం జరుగుతుంది. ఈ
నేను విజయవాడలో కనకదుర్గమ్మ గుడిలో ఎలా అయితే చండీ హోమాలు చేస్తున్నారో అదే అనకాపల్లిలోని అలాగే చేస్తున్నారు. దీనికి ప్రతిరోజు కూడా కార్యక్రమాలు చేస్తున్నారు. దీనికి ఏమైనా ముందే మీకు ఏమైనా అనిపించిందా మామూలుగా ఈ పది రోజులు కూడా చేయాలని?
నిజానికి విజయవాడ దుర్గా మల్లేశ్వర దేవస్థానంలోని చండీయాగ మహోత్సవంలో భాగంగా జరిగేవి రెండే రెండు కార్యక్రమాలు. ఒకటి కలశ జ్యోతి ప్రదర్శన, రెండు ఘటాలు ఊరేగింపు. కానీ మేమైతే గత పదిహేను పదహారు సంవత్సరాల నుంచి కూడా ఈ కలశ జ్యోతి ప్రదర్శన, ఘటాలు ఊరేగింపే కాకుండా మా శక్తి మేర అగ్నిగుండాలు కానీ, దీపారాధన కానీ, భారీగా అన్న సమారాలు కానీ, దుర్గమ్మకి మహానైవేద్యం పెట్టడం కానీ, తోడపెద్ద సేవలు కానీ, ఉయ్యాల సేవలు కానీ మేమే ఎక్కువగా అనకాపల్లి ప్రాంతంలో నిర్వహించేవాళ్ళు. ఇప్పటికీ కూడా మేమే నిర్వహిస్తున్నాం. అంటే చాలా పీఠాలు ఉన్నాయి కానీ కొరకొరగా నిర్వహిస్తున్నాయి. మేమైతే పూర్తి స్థాయిలోని అంటే సంవత్సరం సంవత్సరం మా యొక్క ఉత్సవాన్ని పెంచుతున్నామే తప్పితే ఎక్కడా మేమైతే తగ్గేది లేదు. ఏదో సినిమాలో చెప్పినట్టు తగ్గేది లేదని చెప్పి అన్నట్టు ఆ విధంగానే మేము ఈ యొక్క కార్యక్రమం చేసుకుని వెళ్తున్నాం. జై జై భవాని.
ఈ చండీ యోగం ప్రత్యేకత ఏంటి?
ఈ యొక్క చండీ యోగం అంటే విజయవాడ దుర్గా మల్లేశ్వర దేవస్థానంలోని సుమారుగా నాలుగు వందల యాభై సంవత్సరాల పైచిలుక ఈ యొక్క చండీయోగ మహోత్సవం అనే కార్యక్రమం అక్కడ నూకరాజు శర్మ అనే వ్యక్తి ఆ ఈ యొక్క మన ఈ యొక్క దీక్షని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క దీక్ష సుమారుగా మనకి ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజు మొదలుకొని కా ఏ సంవత్సరం కార్తీక పౌర్ణమి మొదలవుతుందో ఆ రోజు నుంచి నలభై ఒక్క రోజుల పాటు మండల కాలం ఈ దీక్షను మనం నిర్వహించి ఆ తదుపరి కనకదుర్గమ్మ వారి చండీయోగ మహోత్సవానికి వెళ్ళి అక్కడ గిరి ప్రదక్షిణ చేసి అమ్మవారిని దర్శించుకొని మన యొక్క ముడుపులు మొక్కుబడులు చెల్లించుకోవడం గత నాలుగు వందల యాభై సంవత్సరాలుగా ఇది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ అమ్మవారి కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరి మీద కూడా ఉంటున్నాయి. అలాగే అందరూ కూడా నిత్య నిత్య జీవనశైలిలో మార్పుగా ప్రతి సంవత్సరంలోనే ఒక నలభై ఒక్క రోజులు అంటే మండలం కా మండల కాలం పాటు మనం ఏదైనా ఆధ్యాత్మికంగా ఉంటే మనలోని ఒక పరివర్తన కలిగి మనం ఏదైనా అంటే కొంచెం కొంచెం జీ మన జీవన ప్రమాణంలో రకరకాల పరిణామాల వల్ల కొంచెం తప్పులు తడకగా మన జీవన గమనం నడుస్తుంది. దాన్ని సరిదిద్దుకునే అవకాశం ఈ యొక్క మండల దీక్షతోటి మనందరికీ కూడా మంచి అవకాశం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మండల దీక్ష చేయాలన్నది నా యొక్క ఆకాంక్ష. ఆ దిశగానే
కాండ్రేగుల శ్రీ శ్రీరామ్ గారు అంటే సేవ, సేవ అంటే శ్రీరామ్ గారు. త్వరలో ఏమైనా మీరు రాజకీయాలు ఏమైనా ఎంట్రీ ఇవ్వబోతున్నారని ప్రజలు చాలామంది అనుకుంటున్నారు. ఎక్కడైనా సరే సేవాతత్వంతో మీరు ఉంటున్నారు.
నాకైతే అటువంటి ఆలోచన ఏ కొసాన వన్ పర్సెంట్ కూడా లేదు. దయచేసి ప్రజలు ఎవరు ఎటువంటి అపోహలకు పోవద్దు. నేనైతే పూర్తిగా అంటే గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా దుర్గమ్మ భక్తుడిగా ఉన్నా కూడా మొన్న జరిగిన రెండు వేల పంతొమ్మిది కరోనా కరోనా మహమ్మారి తర్వాత నాలో పూర్తి పరివర్తన కలిగి నేనైతే నా యొక్క శ్రీకృష్ణ పరమాత్మకి దగ్గరికి వెళ్ళి మరి ఆయన ఆదేశానుసారం నేను నా యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ, సేవా కార్యక్రమాలన్నీ నా తోటి వారికి నాకు చేతనైన సహాయ సహకారాలు అందించడం కానీ, కేవలం నా యొక్క ఆత్మసంతృప్తి కోసం నాకు శ్రీకృష్ణుడు చెప్పిన ఆయన నడిపించిన బాట కోసం మాత్రమే నేను ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాను. ఎటువంటి అపోహలు పోవద్దు. నేను ఏ రాజ ఏ రాజకీయాల్లోకి వచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ అటువంటి పరిస్థితి ఆయన కల్పిస్తే కనుక అది ఆయన చేతిలోనే ఉంటుంది కానీ నా చేతిలో అయితే ఎటువంటిది లేదు. దయచేసి గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను.
మీకు చిన్న ఏమైనా ఓపెన్ చేస్తారా సేవ చేయాలన్న ఉద్దేశం ఉన్నప్పుడు?
నేను అంటే సేవ అయితే చేస్తాను కానీ ఎటువంటి ట్రస్టులు కానీ మరొకటి కానీ నేనైతే ఏది పెట్టాలనుకోవట్లేదు. ఎందుకంటే ఆ ట్రస్టుల్ని నేను మొబిలైజ్ చేసి నిర్వహణ చేసే స్థాయిలో అయితే నేను లేను. కాబట్టి నాకున్న స్థాయిలోని ఏ రోజుకి ఆ రోజే నాది ఏంటంటే ఈ రోజు వచ్చింది రేపు వెళ్ళిపోవాలనే పరిస్థితుల్లో నేను ఉన్నాను కాబట్టి అటువంటి నిర్ణయాన్ని అయితే నేను తీసుకోలేను. ప్రస్తుతానికైతే నాకు చేతనైన సహాయ సహకారాలు కానీ సేవలు కానీ ఖచ్చితంగా నేను చేసి తీరుతాను. అందులో ఎటువంటి సందేహం లేదు. అందులోని నేను ఒక కళాకారుడిగా నాకు నాట్యకళ కానీ మరొక మరొక అంటే అరవై నాలుగు కళలో సుమారుగా అన్ని కళలతో ఎంతో కొంత పరిచయం ఉన్న వ్యక్తిని కాబట్టి అన్ని కళల్ని కూడా నేను నా యొక్క సహాయ సహకారాలు అందిస్తాను.
ఈ మధ్యలో మూవీ కూడా మీరు ఏదో ప్రొడ్యూసర్గా ఉన్నారనేసి అన్నారు.
అదైతే ఇంకా ప్రస్తుతానికి అంటే కార్యరూపం దాల్చలేదు. ఆలోచన అయితే ఉంది. మరి ఆ శక్తిని ఆ భగవంతుడు నాకు ప్రసాదించాలి. నేనైతే ఒకరితో అనుకోవడం, మాటలు జరగడం, ఇవన్నీ జరగడం జరిగిన మాట అయితే వాస్తవమే. అంటే అదేంటంటే కమర్షియల్గా కాదు, నా యొక్క ఆత్మ సంతృప్తి కోసం ఒకటి చెయ్యాలనుకుంటున్నాను ఇంకాను. మరి అది ఎంతవరకు వెళ్తుంది అన్నది నా చేతిలో అయితే ఇంకా లేదు. ఆ స్థాయి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ అందరిని పిలిచి ముందు మీకే నేను తెలియజేస్తాను.
అప్పటి నుంచి కూడా ఆధ్యాత్మికలో భావన ఉందండి.
నాకు నేను పంతొమ్మిది వందల తొంభై మూడు టెన్త్ క్లాస్ అయిన తదుపరే, అంటే టెన్త్ క్లాస్ ముందే సెవెంత్ క్లాసులోనే మా నాన్నగారు అయ్యప్ప శబరిమల యాత్రలకి బస్సులు వేస్తూ ఉండేవారు. ఆ క్రమంలోనే నాతోటి కూడా అయ్యప్ప మాల పంతొమ్మిది వందల తొంభైలోనే అయ్యప్ప మాల వేయించారు. సుమారుగా పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు కూడా అయ్యప్ప మాల మూడు నాలుగు సంవత్సరాలు నేను వేసాను. ఆ తర్వాత కాలంలో ఒక మూడు నాలుగు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. మరి ఎందుకు వేసానో నాకు తెలియదు కానీ దుర్గమ్మ భక్తుడిగా మారి మరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేను దుర్గామాల వేయటం మొద మొదలయ్యింది. మరి ఆ తర్వాత నేను ఇంతవరకు ఆపడం జరగలేదు. ఏదైనా అంటే అనుకోని కారణాల దృష్ట్యా కొన్ని సంవత్సరాలు ఆపడం జరిగింది. కానీ దుర్గమ్మ ఆరాధన ఎప్పుడూ చేస్తూనే ఉన్నాను. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే ఈ పద్దెనిమిది సంవత్సరాలు మండల దీక్ష పూర్తయిన సందర్భంగా నేను ఇంకా అంటే ఇక దీక్షాపరంగా నేను వచ్చే సంవత్సరం నుంచి దీక్షలు తీసుకోనన్న ఉద్దేశంతో ఈ సంవత్సరం నేను పూర్తిగా ఎంత అంగరంగ వైభవంగా ఈ యొక్క నిర్వహణ నేను పూర్తిగా నా బాధ్యత మీద నేను వేసుకొని పూర్తి కార్యక్రమాలన్నీ నేనే చూసుకుంటున్నాను.
మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంటుందండి మీ ఇంట్లోని?
ఫ్యామిలీ సపోర్ట్ అంటే నాన్నగారు అంటే ప్రజెంట్ అయితే పరమపదించారు, అమ్మ నాన్నగారు కూడాను. నాన్నగారు బెల్లం మార్కెట్లోనే కొంచెం పెద్ద స్థాయిలోనే వ్యాపారం చేసేవారు. కొన్ని కారణాల దృష్ట్యా కొంచెం వ్యాపారం నష్టపోయి ఈ కొంచెం ఇబ్బంది పడిన తర్వాత నేను కూడా నిజానికి చెప్పాలంటే రేపు ఉదయానికి బియ్యం లేని పరిస్థితిలో ఉన్న వ్యక్తిని నేను కానీ నా భార్య కానీ రేపు రేపు మేము గడవడం ఎలాగా, రేపటికి బియ్యం కొనడం ఎలాగా, నూనె కొనడం ఎలాగానే ఆ స్థితిలో ఉన్న వాళ్ళమే మేము మేము కూడాను. మరి ఆ క్రమంలోనే నేను నా సొంతంగా నా ఆలోచనతోటి రకరకాలుగా ఈ వ్యాపారాన్ని నిజాయితీగా నడిపే ఉద్దేశంతో నా నేను చాలా ఎక్కువ కష్టపడి మరి ఈ స్థాయికి రావడం జరిగింది. ఈ స్థాయి అంటే ఏదో పెద్ద స్థాయి కాదు, నాకున్న పరిధిలో నాకున్న నా కుటుంబ సభ్యుల్ని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకునే స్థాయిలో అయితే ప్రస్తుతానికైతే ఉన్నాను. దానికి నేను సర్వదా దుర్గమ్మ మాతకు కానీ శ్రీకృష్ణ పరమాత్మకు కానీ నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. అలాగే నా సహాయ సహకారాలు అందించినటువంటి వ్యాపారస్తులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు. నిజానికి నా భార్య నాకు సహకరించకపోతే నేను ఈ స్థాయిలో ఎట్టి పరిస్థితుల్లో ఉండను. ఎందుకంటే ఒకరికి సహాయం చేయాలన్నా ఒకరికి ముందుండి నడిపించాలన్నా ఒక్క భార్య వెనకడుగేస్తే ఏ మగాడు కూడా ఏ పని చేయలేడు. ఆ విషయంలోని నా భార్య నాకు నూటికి నూరు శాతం కాదు నూటికి కోటి శాతం కూడా నాకు సహాయ సహకారాలు అందిస్తుంది. అలాగే నా పిల్లలు కూడా, నా పెద్ద కూతురు కానీ నా చిన్న కూతురు కానీ నేను చేసే ఏ కార్యక్రమాలకి వాళ్ళు అడ్డు చెప్పడం కానీ, నాన్నగారు మీరు వాళ్ళకి ఇది చేశారు, నాన్నగారు వీళ్ళకి ఇది చేశారు, మనకి ఏమైనా సేవింగ్స్ మనకి కూడా లేవు కదా అని ఏ రోజు కూడా వాళ్ళు అడిగింది లేదు. ఇంకా చెప్పాలంటే ఎవరైనా కనపడితే నా చిన్న కూతురు కానీ నా పెద్ద కూతురు కానీ నాన్నగారు ఇక వంద రూపాయలు ఇవ్వండి, నాన్నగారు రెండు వందల రూపాయలు ఇవ్వండి అని వాళ్ళడి తీసుకునేది కూడా సేవలో భాగంగానే జరుగుతుంది. దానికి నేను చాలా అదృష్టవంతుని. ఎందుకంటే నాకు అడ్డుకట్ట వెయ్యి వెయ్యట్లేదు ఎవరూను, చూసుకుంటున్నాను.
మీరు ఎస్డి గ్రూప్ కన్స్ట్రక్షన్స్ ఏ సంవత్సరంలో మొదలెట్టారు?
నాది అంటే వ్యాపార పరంగా అయితే రెండు వేల పదిలోనే రియల్ ఎస్టేట్ రంగంలో నేను మొదలుపెట్టాను. కానీ స్వతహాగా నేను ఒక సంస్థను నిర్మించుకున్నది రెండు వేల పదిహేడులోని. రెండు వేల పదిహేడులో నిర్మించుకున్న ఈ యొక్క ఎస్డి గ్రూప్ సంస్థ ఏదైతే ఉందో దీని ద్వారా నాకు చేతనైన వరకు నా యొక్క కుటుంబాన్ని పెంచుకుంటున్నాను. కుటుంబం అంటే తల్లిదండ్రులే కాకుండా నా తోటి ఉన్న శ్రేయోభిలాషులందరినీ కూడా నా కుటుంబంగా చేర్చుకొని వాళ్ళందరికీ నాకు తోచిన విధంగా నేను వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ ఇలాగా ఈ యొక్క సంస్థను ముందుకు నడిపిస్తున్నాను.
మీ.